కాంగ్రెస్ వాళ్ళకి రేవంత్ రెడ్డికి మొత్తానికి గుండెల్లో జల్లు పుట్టింది, వణుకు పుట్టింది. కెసిఆర్ సభ ఎక్కడ అట్టర్ ఫ్లాప్ అయితే బాగుండ్రా అనేటువంటి ఆలోచన మీద ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళంతా. కానీ రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి కూడా కెసిఆర్ యొక్క సభ ఏదైతే హన్మకొండ జిల్లాలో ఎలకతుర్తిలో నిర్వహించిరో ఆ సభకు మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూలల నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, రైతులు, చిన్న పెద్ద, మహిళ, అక్క, అవ్వ అందరు కదిలి వచ్చిర్రు రాష్ట్ర వ్యాప్తంగా. మొత్తానికి మళ్ళీ కేసీఆరే అధికారంలోకి రావాలి, కేసీఆరే ముఖ్యమంత్రి రావాలి కావాలి, కెసిఆర్ బాపే రావాలి, కాంగ్రెస్ మొత్తం అడగంటి పోవాలి అనుకుంటా రేవంత్ రెడ్డిని తిట్టరాని తిట్లు తిడుతూ ఇక చూడు ఒక్కసారి నిన్న సిద్దిపేటలో ఆ సిద్దిపేట నుండే పోవాలి మొత్తం వాహనాలు. ఎక్కడి నుండి మన ఇటు ఆర్ మన ఇది నిజామాబాద్ నుండి, బాన్సువాడ నుండి వచ్చే బండ్లు, ఇట్లా గజ్వేల్ నుండి వచ్చేటి, ఇక ఇక్కడ సిద్దిపేట నియోజకవర్గము, మెదక్ ఈ ఏరియాల నుండి వచ్చేటి అన్నీ మొత్తానికి ఏది రంగదాంపల్లి చౌరస్తా, సిద్దిపేట నుండి రంగదాంపల్లి చౌరస్తా నుండి మిట్టపల్లి నుండి అట్లా పోవాలి. మొత్తానికి మనం అక్కడ సిద్దిపేటలో రంగదాంపల్లి చౌరస్తా దగ్గర చూడురు, ఇగో చూడురు జనాలు ఏ రకంగా పోతున్నారు మొత్తం. ఇగో మొత్తం రద్దీ, ట్రాఫిక్ ఫుల్ జామ్, మొత్తం ఎక్కడ చూసినా కానీ కెసిఆర్ కెసిఆర్ యాత్ర కోసం అనేదో కుంభమేళ యాత్ర చూసినాం కదా, కుంభమేళ యాత్ర ఎట్లయితే కొనసాగిందో ఆ రకంగా ఇది మరో కుంభమేళ అనుకోరు. అది చూడుర్రి, కొందరు మాట్లాడుతూ ఉంటారు చూడుర్రి, కెసిఆర్ సార్ కెసిఆర్ బాప్ అంటారు. అవు ఏమన్నా కొంచెమంతైనా ఇదంతా చూస్తే మీకు ఏమనిపిస్తుంది? కెసిఆర్ అనే వ్యక్తి అరే ఎందుకు బోడగొట్టుకున్నారు భయ్, కెసిఆర్ అనేటువంటి దేవుణ్ణి మేము అనవసరంగా బోడగొట్టుకున్నాం, మళ్ళా కేసీఆరే ముఖ్యమంత్రి కావాలి. నలుమూలల నుండి నలుమూలల నుండి మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా ఎట్లా కేరింతలు కొడతా ఉన్నారు చూడు. ఇగో ఆ బస్సులు చూడండి, ఇది కర్ణాటక బండి, మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ నుండి వచ్చినటువంటి బండ్లు ఇవన్నీ. చూడు ఎట్లా వస్తున్నారు జనాలు, ముస్తాబ్ అయిపోయినాయి బండ్లు మొత్తం.
చూసిరా, ఏ బండిలో చూసినా, ఏ బస్సులో చూసినా, ఏ బండిలో చూసినా మొత్తానికి జై తెలంగాణ, జై కెసిఆర్, మళ్ళీ కేసీఆరే కావాలి, మళ్ళా రాష్ట్రంలో కెసిఆర్ బాపే ముఖ్యమంత్రి రావాలి అనేటువంటి నినాదాలతోని మొత్తానికి బండ్లన్నీ కదులుతూ ఉన్నాయి. బస్సులన్నీ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా ఏకమై కదులుతున్నటువంటి విజువల్స్ అయితే మనం చూసినాం. ఎక్కడ చూసినా కెసిఆర్, కెసిఆర్, కెసిఆర్. ఇగో ఈ రకంగా ఇక రేవంత్ రెడ్డి అనేవాడు దొరికితే దొరకబట్టి కొడదామన్నంత కోపం మీద, ఆక్రోశం మీద ఉన్నారు మొత్తానికి. చూసిరు కదా. ఇక ఇంకొక విషయం ఏంటంటే నిన్న కెసిఆర్ ఏం ప్రసంగం చేయబోతుండు, ఏం మాట్లాడబోతుండు, మరి ఏం చెప్పబోతుండని కూడా అక్కడికి వచ్చినటువంటి వీళ్ళు మ్యాక్సిమం వీళ్ళు అంచనా వేసుకున్నారు పది లక్షల మంది జనాలు రావాలని, ప్రజలు రావాలని. కానీ పది లక్షలకు పైనే వచ్చినట్టుగా ఉన్నారు. మొత్తానికైతే కెసిఆర్ సభ మాత్రం ఫుల్గా సక్సెస్ అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డికి మొత్తానికి వణుకు పుట్టింది. ఇక మళ్ళీ రేవంత్ రెడ్డి ఇక కోలుకోలేని దెబ్బ తాకింది. కే రేవంత్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రి హోదాలోకి వచ్చే ముందు ప్రమాణ స్వీకారం చేసింది కదా ముఖ్యమంత్రిగా, అప్పుడు ప్రజలు ఎట్లయితే మూకుమ్మడిగా వచ్చేసి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారో గా విధంగానే ఇవాళ కెసిఆర్ ఇవాళ ఏది సిల్వర్ జూబ్లీ వేడుకలకు మొత్తానికి ఇరవై ఐదవ సంవత్సరంలో కాలు పెడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి నలుమూలల నుండి వచ్చినటువంటి రాష్ట్ర ప్రజలు. ఇక కెసిఆర్ ప్రసంగం మామూలుగా లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఎండగట్టినటువంటి విషయాలను మొత్తానికి విప్పి చెప్పడం జరిగింది. ఇకపోతే ఇక ఊకునే <clears throat> ఇక ఊకోడంట మొత్తానికి కెసిఆర్ ఏం చెప్తా ఉన్నాడంటే, ఇన్ని రోజులు నేను ఊకున్నా, ఫామ్ హౌస్లో ఉన్నా, ఇక ఊకోను, ఇప్పుడు ఊకునే ప్రసక్తే లేదు, నడుం బిగించాలి. కెసిఆర్ ఒక్కడే కాదు బిగించడం, తాత, అవ్వ, అక్క, చెల్లె అందరూ బిగించాలంట. నడుం బిగించి మొత్తానికి యుద్ధానికి సై అన్నట్టుగా ఇక బయలుదేరుతా, ఇక ఊకోను బయలుతా, ఎవరిని ఎవనెవని లెక్కేందో తీస్తా, ఏడాదిన్నరకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తం నాశనం అయిపోయింది, ఒక్కొక్క లెక్క మొత్తం బయటకు తీస్తా, ఏడాదిన్నరలోనే మొత్తం రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోయింది, ఇక ఊరుకునే ప్రసక్తి లేదు. నిన్న ఒక విషయం ఏం చెప్తా ఉన్నట్టే కెసిఆర్ మే ఈ రాష్ట్రము కష్టపడి తెలంగాణ రాష్ట్రానికి పోరాటం చేసి తీసుకొచ్చిన నా నా కళ్ళ ముంగట్నే ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా ఆర్థికంగా వెనకబడిపోయి రైతుల విషయంలో కూడా కరెంటు లేక, నీళ్లు లేక, ఆ భూముల ధరలు లేక మొత్తం అలమటిస్తున్నటువంటి రాష్ట్ర ప్రజల్ని చూసి ఆయనకే బాధ వచ్చేస్తుందట, కేసీఆర్కే ఏడుపు వస్తున్నటువంటి పరిస్థితి అని చెప్తా ఉన్నాడు. అంటే కాంగ్రెస్ ఇంత నిరంకుశమైనటువంటి పాలన, ఇంత దరిద్రమైనటువంటి పాలన చేస్తూ ఉన్నది.
ఇక నిన్న మొత్తానికి కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇకపోతే చోటామోటా నాయకులు వీళ్ళందరికీ జల్లు పుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు, బండ్లు, కార్లు, బైకులు, ఆ ఆటోలు, మొత్తం కెసిఆర్ కటౌట్లు, మొత్తం ఫ్లెక్సీలు, కాండువాలు, టోపీలు ఇట్లా అన్ని ధరించుకొని పోతా ఉంటే మొత్తానికి రేవంత్ రెడ్డికి చెమట పుట్టేసినట్టుంది. ఇక మొత్తానికి భయం, మామూలు భయం పుట్టలే. ఎందుకు మరి ఇంతమంది జనాలు కెసిఆర్ సభకు ఎందుకు పోతున్నారంటే రేవంత్ రెడ్డి చేసినటువంటి దురాచ రేవంత్ రెడ్డి చేసినటువంటి దరిద్ర పనికి. రేవంత్ రెడ్డి సక్కంగా పనిచేస్తే ఇవాళ కెసిఆర్ సభకు అంతమంది హాజరయ్యే వాళ్ళేనా? రేవంత్ రెడ్డి పాలన చక్కగా లేదనే ఇలా కెసిఆర్ దగ్గరకు మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా పోతా ఉన్నారు. ఒక్క పిలుపునిస్తేనే అంతమంది కదిలిండ్రు. ఇకపోతే బీఆర్ఎస్ రజతోత్సవ సభలో మొత్తానికి కెసిఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు చూడుండ్రి. ఓట్లేయించుకొని దగా చేసిండ్రు, ఆశపడిన జనం ఇక బోల్తా పడ్డరు. మొత్తానికి జుట్లు పట్టుకోనికే ఇక ఫ్రీ బస్సు. ఫ్రీ బస్ ఎందుకు పెట్టిరంటే కెసిఆర్ సంభాషణలో ఒక్కసారి వినండి. ఫ్రీ బస్ ఎందుకు పెట్టిరా? జుట్లు పట్టుకొని కొట్టుకోవడానికే ఫ్రీ బస్ పెట్టినట. మహిళా రాజ్యం అని చెప్పిర్రు. అంటే మహిళా రాజ్యం అంటే ఇదే అన్నట్టు, ఒకరు జుట్లు ఒకరు పట్టుకొని కొట్టుకోవడానికే ఈ మహిళా రాజ్యాన్ని తీసుకొచ్చినట్టున్నారు. ఇంకా మహిళల్ని కోటీశ్వర్లను చేస్తాం, మహిళల్ని ధనవంతులను చేస్తామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. పెద్ద బూటకం, పెద్ద మోసం, అది దగ. ఇకపోతే రెండు లక్షల రుణమాఫీ ఏమైంది? అది గాలిలో కలిసిపోయింది. రెండు లక్షల రుణమాఫీ గాలిలో కలిసిపోయింది. ఇక బిల్లు ఇయ్యక మాజీ సర్పంచ్ల గోస పుచ్చుకుంటున్నారు. మాజీ సర్పంచ్లకు అసలు బిల్లులే ఇవ్వట్లేదంట. ఇక చాలా మందికి రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లందరికీ అందరికీ కూడా బిల్లులు రావాలి. ఒక్క సర్పంచ్ కూడా ఇంతవరకు బిల్లు వచ్చింది లేదు. వాళ్ళు ధర్నాలు చేసిర్రు, రాస్తారోకులు చేసిర్రు, రోడ్ల మీద నిరసనలు తెలిపిండ్రు, ఎన్ని చేసినా కానీ వాళ్ళకి ఇంతవరకు బిల్లు ఇయ్యలే. అంటే కాంగ్రెస్ వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే, రేవంత్ రెడ్డి దగ్గర డబ్బులు లేకపోతే మరి ఎక్కడైనా డబ్బులు తీసుకొచ్చి సర్పంచ్లకు ఇచ్చేయాలి, మాజీ సర్పంచ్లకు అప్పచెప్పాలి. ఆ సర్పంచ్లకే డబ్బులు ఇవ్వలేదు. మరి కొత్తగా సర్పంచ్ సర్పంచ్ ఎన్నికలు ఇక పెడతాడో పెట్టడో కూడా తెలియదు. మళ్ళీ వీళ్ళకి జీతాలు ఇవ్వాలి, వీళ్ళకు ఫండ్స్ ఇవ్వాలి, వీళ్ళకు పనులు ఇవ్వాలి. ఇదంతా పెద్ద తంటెందుకురా నాయన అని జరుపుకుంటా వస్తా ఉన్నాడు. సర్పంచులు లేక ఇప్పటికీ one and half year one year అవుతుంది మెల్లగా సర్పంచులు లేకుండానే. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ కాబట్టి ఇక వీళ్ళు ఏం పని చేస్తారు రాష్ట్రంలో? మరి ఎట్లా ముందుకు పోతుంది రాష్ట్రము? ఏమున్నా ఇంకో మూడు సంవత్సరాల పాలన ఉన్నది వీళ్ళది. మూడు సంవత్సరాలంటే ఓ సంవత్సరం మళ్ళీ ఎలక్షన్స్ కోడే, ఆరు నెలలు కోడు, ఆరు నెలలు ప్రచారాలు, మధ్యలో ఉన్నది రెండు సంవత్సరాలు. ఇక వీళ్ళు సంపాదన వీళ్ళు సంపాదించుకోవడానికి మాత్రమే పనిచేస్తారు రెండు సంవత్సరాలు. ఇక రాష్ట్ర ప్రజలకు ఏం రాదు. ఇక ఇక అక్కడ కట్టిస్తున్నాం, ఇక్కడ కట్టిస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. మరి ఎక్కడ కట్టించింది లేదు, ఇందిరమ్మ ఇల్లు కట్టింది లేదు, పేదోడు పోయి అందులో పండుకున్నది లేదు.
ఇల్లు వచ్చింది లేదు, ఆశగా ఎదురు చూసింది లేదు. ఒక్కటే చిన్న చిన్న పనులు మాత్రమే వీళ్ళతోనైతాయి. గా ఉచిత బస్సు, సన్న బియ్యం, ఆ సన్న బియ్యం కూడా గెలిచినప్పటి నుండి చెప్పుకుంటూ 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 వచ్చి మొన్నిచ్చిర్రు మొన్నటి నెలల. అది ఎట్లా సాధ్యమైందో మరి, అది మరి పూర్తిగా వీళ్ళ పదవి కాలం అయిపోయేదాకా ఉంచుతారా, మరి మధ్యలోనే ఆయనతో ఎగనామం పెడతారో కూడా పూర్తిగా తెలియదు. ఇగో ఈ రకంగా మొత్తానికి రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వ్యవహరిస్తున్నటువంటి అంశం. ఇకపోతే నిన్న కెసిఆర్ మాట్లాడిన మాటలు కూడా చూసినాం కదా. రాష్ట్రాన్ని చూస్తుంటే నాకు బాధ అవుతున్నది, ఇక దుఃఖం ఆగుతలే కెసిఆర్. ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, మనం కష్టపడి ఒక ఇల్లు కట్టుకుంటాం, కష్టపడి ఒక సంసారాన్ని ఏర్పాటు చేసుకుంటాడు, లేకపోతే కష్టపడి ఒక కుటుంబాన్ని తయారు చేసుకుంటాం. ఆ కుటుంబంలో అందరినీ ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు బ్రహ్మాండంగా చూసుకుంటాం. ఆ తర్వాత వాళ్ళు కష్టాలు పడతా ఉంటే ఈ ఈ కుటుంబానికి ఎవరైతే ఆసరా వచ్చిండో ఆ ఆసరా వచ్చిన వ్యక్తిని పక్కకి నెట్టేస్తే అప్పుడు వాళ్ళు కష్టపడతా ఉంటే చూసి దుఃఖించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళ కెసిఆర్ కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఆ ఉద్దేశంతో రాష్ట్రాన్ని మొత్తం నింపితే ఇవాళ కేసీఆర్కు ఉత్త చేతులు ఉత్త చేతులే మాత్రం మిగిలిపోయినాయి. కెసిఆర్ చేతిలో కత్తి లేకుండా యుద్ధం చేయమన్నట్టుగా అయిపోయింది. రేవంత్ రెడ్డి చేతిలో కత్తి పెట్టిండ్రు, కెసిఆర్ చేతిలో ఏం లేకుండా పోయింది. ఇక యుద్ధం ఎలా చేస్తాడు? ఇక మేం కడుపు మేం కడుపు కట్టుకొని రాష్ట్ర ఆదాయం పెంచినాం, కాళేశ్వరం కట్టినాం, పోలీసులు రాసి పెట్టుకోండి వంద శాతం మళ్ళా మేమే వస్తాం. ఇక మా సోషల్ మీడియా వారియర్స్ పైన కేసులు పెడితే సహించం. కాంగ్రెస్ వాళ్లకు రాజ్యం ఇక నడుపుడు చాతనైతలే, సర్కార్ను మేం ఇక పడగొట్టం. ఆపరేషన్ రాగ్ మొత్తానికి కాగర్ను కూడా ఆపాలని కేంద్రానికి డిమాండ్. మొత్తానికి కాంగ్రెస్ వాళ్ళకు రాజ్యం నడుపు నడుపుడు సాతనైతలేదట. వాళ్ళకి సాతన కాదు మరి, గతంలోనే చేతగాక ఆగమాగం చేసిర్రు. రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది రాష్ట్రంలో. ఉమ్మడి రాజ్యంగా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు కాంగ్రెసే పాలించింది. వైఎస్ రాజశేఖర రెడ్డి పాలించిండు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిండు, ఆ తర్వాత రోశయ్య వచ్చిండు. ఇగో ఇట్లా వాళ్ళంతా కాంగ్రెస్ నుండి పుట్టినోళ్ళే. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించిరు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బ్రహ్మాండంగా నడిచింది రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళ వైఎస్ ఉంటే ఒకవేళ రాష్ట్రం వచ్చినో కా రాకపోనో తెలియదు, కానీ వైఎస్ మాత్రం మంచిగానే బ్రహ్మాండంగా నడిపించుడు ఉమ్మడి రాష్ట్రాన్ని. ఈ రకంగా కాంగ్రెస్ వాళ్ళు మొత్తానికి కుంటుపరుస్తున్నటువంటి పరిస్థితి. ఇకపోతే నేను అసెంబ్లీకి రావాల్ రావాలనట, నేను అసెంబ్లీకి రావాలనట అని కెసిఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత పెద్ద సభ, ఇంతమంది జనాలు వచ్చినాక ఇంకా అసెంబ్లీకి ఎందుకే రావడం చెప్పురు మీరు. కేసీఆర్ను ఉద్దేశించి రాష్ట్రమే తరలి వచ్చింది. మొత్తం వీళ్ళు ఇచ్చి వీళ్ళు పెట్టిన ప్లేస్ కూడా అసలు వీళ్ళు పన్నెండు వందల యాభై ఎకరాలు తీసుకుంటే పన్నెండు వందల యాభై ఎకరాలు సరిపోలే.
అసలు ఆ ప్లేసే సరిపోలే, ఆ ఎక ఆ భూమే సరిపోలే. అట్లాంటిది గీ కేసీఆర్ అంటే అసెంబ్లీకి పోయి మాట్లాడాలంట. జనాలను చూస్తే అర్థం కావట్లేదా? రేవంత్ రెడ్డికి జనాలను చూసేసరికల్లా, కేసీఆర్ను చూసేసరికల్లా ఆ బస్సులు, ఆ యాత్రలు, ఆ నడవడిక, ప్రజల కేరింతలు ఇవన్నీ చూసేవరకల్లా భయం పుట్టింది. ఇక అయిపోయిందిరా కొడక నా పని, ఇక ఒడిసింది అనుకున్నాడు. ఇక మొత్తానికి అసెంబ్లీకి తాను దేనికి రావాలని కేసీఆర్ ప్రశ్నించారు. కేసీఆర్ ఇక నువ్వు రా అసెంబ్లీకి అంటారు, దేనికి? నీ కాయగొరుకుడు ముచ్చట్లు ఇక నాటకానిక అని కేసీఆర్, నీ కాయగొరుకుడు ముచ్చట్లు నాటకానిక, అసెంబ్లీలో పిల్లలు ఇక అడిగితేనే మీరు జవాబు చెప్తలే, కమిషన్లు తీసుకుంటున్నారని మా కేటీఆర్ నిలదీస్తే ఆర్థిక మంత్రి ఇక భుజాలు తడుముకుంటుండు, ఎందుకు బాధ, ఎందుకా బాధ అని కూడా అన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏడాదిన్నరలో ఏమి చేయలేదని, ఇంకో రెండున్నరేండ్లు ఏం చేస్తుందని కూడా నిలదీశారు. ప్రజలు మేధావులు ఆలోచన చేయాలి. ఇక ఎట్లున్న తెలంగాణ ఎట్లయింది, ముందుకి ఇక పోతామనుకుంటే ఏమైంది, ఇక ముళ్ళును ముళ్ళుతో తీసినట్లు ఇక పోయినా పోయిన కాడనే ఇక ఎత మొత్తానికి ఎతకాలే, మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది, కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి అని కూడా పిలుపునిచ్చారు. తన పేరు చెరిపేయాలని చెరిపేయాలని కూడా ఈ సర్కారు చూస్తున్నదని కూడా, అది జరిగే పని కాదని కూడా కేసీఆర్ అన్నటువంటి అంశం. ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏడాదిన్నర టైం ఇచ్చానని కూడా ఇక ఊరుకోనని, ప్రజల కోసం ఇక మొత్తానికి బయలుదేరుతానని కూడా బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అన్నారు. ఇక కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం ఏడాదిన్నరకి ఆగమైంది. ఇక మంచిగున్న తెలంగాణ నేను పక్క పక్కకు పోగానే ఇక బొందల గడ్ల బొందల బొందల వడ్డ ఆ బొందల వడ్డట్లు అయిపోయిందట. కేసీఆర్ ఉన్నంతసేపు మంచిగానే ఉన్నది, కేసీఆర్ పక్కకు పోగానే తెలంగాణ బొందల వడ్డట్టు అయిపోయింది ఆయన వ్యాఖ్యానించారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా నాశనం చేశారని, ఇక బ్రహ్మాండమైన తెలంగాణను ఆగం చేశారని, ఓట్లేయించుకొని దగా చేశారని మండిపడ్డారు. ఆశపడి జనం బోల్తా పడ్డారని కూడా రాష్ట్రాన్ని చూస్తుంటే తనకు దుఃఖం ఇక ఆగుతలేదని కూడా అన్నారు. ఆదివారం హనుమకొండ జిల్లా ఎలకతుర్తిలో నిర్వహించినటువంటి బీఆర్ఎస్ రజతోత్సవ సభ సభలో కేసీఆర్ ఇక మాట్లాడారు. కాంగ్రెస్ వాళ్లకు రాజ్యం నడుపుడు చాతనైతే లేదని కూడా విమర్శించారు. తెలివి తక్కువ పనితోని మొత్తానికి పరిపాలన చే చేయరాక సర్వనాశనం చేశారు. మేం కష్టపడి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని సంవత్సరానికి పదివేల కోట్ల ఆదాయం పెంచినాం. ఇప్పటికప్పుడు ఇక ఇప్పటికిప్పుడు ఇప్పటికి ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగులు కూడా పెట్టుకొని తెలంగాణను బ్రహ్మాండంగా చేసుకున్నామని మొత్తానికి కేసీఆర్ తెలిపినటువంటి అంశాలు. ఇక ఇది ఇక ఊరుకోడంటే కేసీఆర్ మొత్తానికి బయలుదేరుతాడంట. ఇక రేవంత్ రెడ్డి కాసుకో అని చెప్తా ఉన్నాడు. ఇక ఇన్ని రోజులు అంటే ఏడాదిన్నర దాకా ఊరుకున్నాం, ఇంకా రెండు రెండు సంవత్సరాల నర ఉన్నది, ఇక ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని పీడి పిప్పి చేసినటువంటి అంశం, ఇక చూస్తూ ఊరుకుంటే ఇంకేమైనా చేస్తారు వీళ్ళు. ఇప్పటికే రాష్ట్రాన్ని మొత్తం అంధకారంలోకి తీసుకుపోయినరు. అసలు భూముల రేట్లు పడిపోయినాయి, రాష్ట్రంలో ప్రజల దగ్గర చిల్లి గవ్వ లేకుండా అయిపోయింది.
ఇండ్లు కట్టిస్తామని చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడొచ్చిందా? ఇందిరమ్మ ఇల్లు ఎవరికన్నా వచ్చిందా? ఇందిరమ్మ ఇల్లు ఒక్కరికన్నా వచ్చిందా? చెప్పడం తప్ప అసలు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది లేదు. మరి రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తున్నా నోట్లకి వెళ్ళి మాటలు, ఆ దొంగ మాటలు ఎందుకు మాట్లాడుతుండో అర్థమైతలేదు. ఇండ్లు కట్టిస్తామంటుండు, రుణమాఫీ చేసినాం, నేను చెప్తా ఉన్న లెక్కలు, రుణమాఫీ అయిపోయిందంట, రైతు భరోసా పడ్డదంట, మహిళలు కోటీశ్వర్లు అయిపోయినారట. ఎక్కడైనా కోటీశ్వర్లు? పొద్దుగా లేసి తట్టబట్టుకొని పొలం పనికి పోతా ఉన్నారు. మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయల కైకిలు పోతా ఉన్నారు, వాళ్ళట కోటీశ్వర్లు అయిపోయినారంట. ఈయన చెప్తా ఉన్నాడు మాటలు. మరి చెప్తా ఉంటే ఎవరు వినాలి ఈ మాటలన్నీ? ఇప్పటికే మీరు చెవుల్లో, ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టి ఓట్లు వేయించుకున్నారు. అటు ఎంపీ ఎన్నికల్లో మోసం చేసిర్రు, శాసనసభ ఎన్నికల్లో మోసం చేసిర్రు, పార్లమెంట్ ఎన్నికల్లో మోసమే. ఇంకెన్ని రోజులు మోసం చేస్తారు? ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మోసం అయిపోయింది. ఇకపోతే స్థానిక ఎన్నికలు మిగిలినాయి. ఆ ఎన్నికల్లో కూడా పువ్వు పెట్టి మొత్తానికి గెలుపొందాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నట్టున్నారు. ఇక ప్రజలు ఊరుకోనే ఊరుకోరు. మొత్తానికి నిన్ననే అర్థమైపోయింది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలలో ఉన్నటువంటి ఆవేదన ఎట్లా ఉందో. నేను ఆల్రెడీ రేవంత్ రెడ్డికి తెలిసిపోయింది. ఇక ఎన్నికల్లో ఎన్నిక ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎన్నికలు పెడితే రేవంత్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడి.